ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చింతపండు వంటల్లో పులుపు కొరకు మనం వేసుకుని వండుకుంటూ ఉంటాం. మామూలు చింతపండు వాడే కంటే కూడా మల్బార్ చింతపండు వంటల్లో వాడితే కొన్ని ప్రయోజనాలు ప్రత్యేకంగా మనకు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో బరువు పెరగటం, కొవ్వు ఎక్కువగా పేరుకోవటం, ఊబకాయం, భారీ ఊబకాయంతో చాలా సమస్యలు వస్తున్నాయి. ఈ బరువు పెరిగేవారికి, కొవ్వు ఎక్కువగా పేరుకునేవారికి, బరువు సరిగా తగ్గటం లేదు, కొవ్వు కరగట్లేదు అనుకునేవారికి మల్బార్ చింతపండు వాడుకోవటం మంచిదని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు. 2015 సంవత్సరంలో సౌత్ ఆఫ్రికా వారు ఎలుకలపైన పరిశోధన చేసి మల్బార్ చింతపండును వాడటం వల్ల ఫ్యాట్ పేరుకోవట్లేదని నిరూపించారనమాట. ఎలా అనే విషయానికి వస్తే, ఈ మల్బార్ చింతపండులో హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ అని ఉంటుందన్నమాట, HCA. ఈ హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ అనేది లివర్లోకి వెళ్ళిన ఫ్యాట్ బర్నింగ్ అయ్యేటట్టు, బర్న్ అయిపోయేటట్టు అంటే మండేటట్టు చేయటానికి, ఎనర్జీగా మారేటట్టు చేయటానికి ఈ హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ ఉపయోగపడుతున్నదట. అందుకని ఈ లివర్లో ఫ్యాట్ బర్నింగ్ పెరగటం వల్ల, డబుల్ స్పీడ్ అవ్వటం వల్ల బరువు పెరగకుండా ఉండటానికి, కొవ్వు పేరుకోకుండా ఉండటానికి ఇది బాగా సపోర్ట్ చేస్తుంది అంటానికి ఒక రీజన్. ఇక రెండవది చూస్తే, ఈ హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ ఎడిపోసైట్స్, కొవ్వు కణాలు ఉంటాయి కదా, కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకోకుండా చేయటానికి కూడా ఈ హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ రెండు రకాలుగాను ఈ హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకోకుండా రక్షించటానికి, ఫ్యాట్ బర్న్ అవటానికి బాగా ఉపయోగపడుతున్నది. ఇవి రెండు హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్ వల్ల కలిగే లాభాలన్నమాట. ఈ మల్బార్ చింతపండుని ఒబిసిటీ మరియు ఫ్యాట్ ఎక్కువ ఉన్న వారు వాడుకోవటం వల్ల ఇంకోటి ఉందన్నమాట. అదేమిటంటే సిట్రేట్ లయేజ్ అనే ఎంజైమ్ ఈ మల్బార్ చింతపండు ద్వారా లివర్లోకి వెళ్ళి ఈ లివర్ కొలెస్ట్రాల్ సింథసిస్ చేస్తుంది కదా, కొలెస్ట్రాల్ని తయారు చేస్తుంది కదా, ఈ కొలెస్ట్రాల్ సింథసిస్ని ఆపుతున్నదట. అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవ్వకుండా లివర్కి సపోర్ట్ చేస్తున్నది ఈ ఎంజైమ్, లయేజ్ అనే ఎంజైమ్ అనమాట. దీనివల్ల అసలు ఒబిసిటీ ఉన్న వారికి సహజంగా కొలెస్ట్రాల్ ఉత్పత్తి ఎక్కువ అవుతూ ఉంటుంది. సన్నటి వారితో పోలిస్తే ఒబిసిటీ వారికి కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ బాడీలో ఎక్కువ అవుతుందన్నమాట. ఆహారాలన్నీ కొవ్వుగా మారిపోతూ ఉంటాయి. ఈ కొవ్వుగా మారేవన్నీ లివర్కి వెళ్తాయి. లివర్ ఇలాంటి ఫ్యాట్ ఎక్కువ వచ్చే కొద్దీ కొలెస్ట్రాల్ సింథసిస్ని పెంచేస్తుంది. కానీ మల్బార్ చింతపండు వాడటం వల్ల సిట్రేట్ లయేజ్ అనే ఎంజైమ్ కొలెస్ట్రాల్ సింథసిస్ జరగకుండా కంట్రోల్ చేస్తూ చక్కటి బెనిఫిట్ ఒబిసిటీ ఉన్నవారికి అందిస్తుంది అనమాట. కాబట్టి ఇలాంటి ఫలితాలు మల్బార్ చింతపండు ఒబిసిటీ ఉన్నవారు వాడుకోవటంలో వస్తున్నాయి. కాబట్టి దీని కాస్ట్ చూస్తే హాఫ్ కేజీ 180 రూపాయలు సుమారుగా అట్లా ఉంటుందన్నమాట.
పులుపు ఎక్కువ. అందుకని కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వంటల్లో వేసుకుంటే అసలు చింతపండు వాడాల్సిన పనే లేదనమాట. అందుకని ఇంట్లో ఫ్యామిలీ అంతా ఒబేసిటీగా ఉంటారు. కొంతమంది ఒబేసిటీతో ఉండి రకరకాల సమస్యలు వచ్చిన వారు ఉంటారు. ఇక మామూలు చింతపండు బదులు ఒబేసిటీ ఉన్నవారు మల్బార్ చింతపండు ఇట్లా వంటల్లో పులుపుకు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.